కేంద్రం రద్దు చేసిన రెండు కార్మిక చట్టాల పునరుద్ధరణ నుంచి కలం కార్మికులైన జర్నలిస్టులకు న్యాయం చేయాలని ఏపీయూడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి కెఎస్ శంకర్రావు డిమాండ్ చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం కలెక్టరేట్ ధర్నా చౌక్ వద్ద ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో జర్నలిస్టులు నిరసన కార్యక్రమం చేపట్టారు. జిల్లా అధ్యక్షులు ఎస్డి జబీర్ ఆధ్వర్యంలో జరిగిన నిరసన ప్రదర్శనలో సంఘాలకు అతీతంగా పాత్రికేయులు, రైతు సంఘ ప్రతినిధులు పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా రద్దు చేసిన రెండు కార్మిక చట్టాలు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తెచ్చి పునరుద్ధరణ అయ్యేటట్టు చూడాలంటూ నినాదాలు చేశారు. అలాగే కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయాలని కోరారు. పనిచేసే జర్నలిస్టులందరికీ ప్రభుత్వ గుర్తింపు కార్డు, అక్రిడేషన్ ఇవ్వాలని, ప్రతి వారికి మూడు సెంట్లు ఇంటి స్థలం మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. సీనియర్ పాత్రికేయులకు తమిళనాడు, కేరళ, పంజాబ్ రాష్ట్రాల్లో మాదిరిగా యాభై ఏళ్లు దాటిన వారికి ప్రభుత్వం పెన్షన్ ఇవ్వాలని కోరారు. ఈ నెల పదకొండో తేదీన మండల కేంద్రాల్లో ఏపీడబ్ల్యూజేఎఫ్ తలపెట్టిన ధర్నాలో పాత్రికేయ సోదరులందరూ పాల్గొని అక్కడ తహసీల్దారులకు డిమాండ్లతో కూడిన వినతిపత్రం ఇవ్వాలని పేర్కొన్నారు. ఏలూరు జిల్లా ఫెడరేషన్ కార్యదర్శి హరీష్ జర్నలిస్టుల ఐక్యత గురించి మాట్లాడారు. సీనియర్ జర్నలిస్టులు K Balashouri, M Gangaraju, Jayaram, Harish, Dasu, Milton, Dorababu, Sunny, Babji, Arjun, Naveen, Pratap, Satyanarayana, Srinivas, Sajji, Ramesh, Shahjahan, Sarath తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఎల్లు పదకొండవ తేదీన అన్ని మండల కేంద్రాల్లోనూ కూడా ధర్నాలు, ఆందోళనలు నిర్వహించి ఎంఆర్ఓలకు తహసీల్దార్ కార్యాలయాల్లో వినతిపత్రాలు ఇవ్వడాన్ని రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమంలో మండల స్థాయిలో యూనియన్లకు అతీతంగా జర్నలిస్టులు అందరూ పాల్గొనాలని ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆహ్వానిస్తోంది. ఈ కార్యక్రమాన్ని మనం సమిష్టిగా నిర్వహించుకుంటేనే రేపు రాబోయే రోజుల్లో మన హక్కులు మనం సాధించుకోగలుగుతాము. అదే కొద్ది రోజుల్లో అక్రిడేషన్ల విషయంలో కూడా మనం సమిష్టిగా ఉండగలిగితే మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని మనం సాధించగలుగుతామని తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం అక్రిడేషన్ ఉన్న ప్రతి జర్నలిస్టుకి మూడు సెంట్లు స్థలం ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని కూడా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా అమలు చేయాలని ఈ సందర్భంగా ఫెడరేషన్ విజ్ఞప్తి చేస్తోంది.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఏలూరు జిల్లాలో నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. పంతొమ్మిది వందల యాభై ఐదు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నంబర్ గల రెండు చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఆ ఆ చట్టాలు ఆ చట్టాల వల్ల జర్నలిస్టులకి అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆ చట్టాలను పునరుద్ధరించాలనే ఉద్దేశంతోనే మేము నిరసన కార్యక్రమం చేపడుతున్నాము చేపట్టాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో మా ఏపీడబ్ల్యూఎఫ్ కార్య నాయకులు ఈ కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగా ఏలూరులో కూడా చేపట్టడం జరిగింది. అలాగే రేపు పదకొండో తారీఖున కూడా మేము అన్ని మండల కేంద్రాల్లో జర్నలిస్ట్ డిమాండ్స్ డే అని చెప్పి ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాము. అందులో కూడా అన్ని మండల కేంద్రాల్లో మా సమస్యలపై డిమాండ్లు ఇచ్చి ఎంఆర్ఓలు, ఆర్డీఓలకి, కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. జర్నలిస్టులు అందరూ సహకరిస్తారని కోరుకున్నాము.
ఈరోజు ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏలూరు జిల్లాలో నిరసన కార్యక్రమం చేపడుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన ఏవైతే జర్నలిస్టులకు సంబంధించిన రెండు చట్టాలు ఉన్నాయో అవి వెంటనే అమలు చేయాలని, జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎక్రిడేషన్ విషయంలో ప్రతి జర్నలిస్టుకి ఎవరైతే అర్హులు ఉన్నారో ప్రతి జర్నలిస్టుకు కూడా ఎక్రిడేషను కలిగించి, అదేవిధంగా ప్రతి జర్నలిస్టు కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో మూడు సెంట్ల స్థలంతో పాటు జర్నలిస్టులకు ప్రతి విషయంలో కూడా తోడుగుంటానని హామీ ఇచ్చిందో హామీలను నెరవేర్చుకోవాలనే నేపథ్యంలోనే ఈరోజు ఏలూరు జిల్లాలో కలెక్టర్ గారికి వినతిపత్రం అందించడం జరుగుతుంది. అదేవిధంగా పదకొండవ తారీఖు ఏలూరు రాష్ట్ర వ్యాప్తంగా అదే ఏలూరు జిల్లాలో కూడా ప్రతి మండలంలో ఎంఆర్ఓ గారికి వినతిపత్రం కూడా అందించడం జరుగుతుంది. అంటే యూనియన్లకు అతీతంగా ప్రతి జర్నలిస్టు కూడా ఈ కార్యక్రమంలో వచ్చి జర్నలిస్టులకు సంబంధించిన హక్కులను సాధించుకునే విధంగా తోడ్పడాలని కూడా యూనియన్లకు అతీతంగా అందరినీ ఆహ్వానిస్తున్నారు.